కొత్తపేటలోని వజీర్ ప్రకాష్ గౌడ్ మహిళా భవన్లో దిల్సుఖ్నగర్ ఈస్ట్ జోన్ మొబైల్ షాప్స్ association score president Vamsiraj, Dilsukhnagar president Hariprasad నేతృత్వంలో జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రోడ్డు ప్రక్కన ఫుట్పాతులపై లభించే నాసిరకం చార్జర్లు, గ్లాసులు కొని మీ మొబైల్కు వేసినచో మొబైల్ పాడయ్యే అవకాశముందని, కాబట్టి వారిని దయచేసి ప్రోత్సహించకండి అని సూచించారు. మొబైల్ షాప్లో మేము నాణ్యమైన గ్లాసు, చార్జర్లు విక్రయిస్తున్నామని, మా దగ్గర కొని మీరు లాభపడాలని కోరారు. ప్రతి మొబైల్ షాప్లో ప్రతి వస్తువుకు గ్యారంటీ, వారంటీ ఇస్తున్నామని అన్నారు. కావున దయచేసి ఫుట్పాతుల పైన లభించే నాసీ రకమైన వస్తువులను కొని మీరు మోసపోకండి సూచించారు. ఈ కార్యక్రమంలో vice president CH Saikumar, MD Safiq, working president CH Mahesh తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు దిల్సుఖ్ నగర్ జోన్ మొబైల్ షాప్స్ అసోసియేషన్ వాళ్ళం మేమందరం కలిసి ప్యానల్ సభ్యులం ఒక జనరల్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ లోపల కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. చక్కటి నాణ్యత గల గ్లాసులు, డిస్ప్లేసు, చార్జర్లు సరసమైన ధరలకు మన పబ్లిక్కి అందించి మన తరపున మనం ఒక మన నిజాయితీని చాటుకోవాలని చెప్పి మన ప్యానల్ సభ్యులందరం నిర్ణయించడం జరిగింది. తర్వాత రోడ్డు పైన ఏదైతే 49, 59 ఈ నాణ్యత లేని చార్జర్లు, చిల్లర చార్జర్లు అమ్ముతున్నారో దయచేసి ప్రజలు కూడా వారికి సహకరించొద్దు.
చిల్లర డూప్లికేట్ డూప్లికేట్ వస్తువులు,
ఎందుకంటే డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారు, అవి కొని మీరు మోసపోవద్దు.
డిస్ప్లేలు పలుకుతున్నాయి
ఏదో ధర తక్కువ ఉంది 49 అని మీరు తీరా ఆడికి వెళ్ళిన తర్వాత ఆ గ్లాసులు వేసుకున్న తర్వాత డిస్ప్లేలు పగులుతున్నాయి, డిస్ప్లేలు మొత్తం అది రేపు గ్లాస్ కూడా ఇస్తే కూడా రావట్లేదు. దయచేసి మీరు ఇవన్నీ గమనించండి. మీరు చక్కగా మేము ట్రేడ్ లైసెన్సు, ప్రాపర్టీ ట్యాక్సులు కడుతున్నాము, లేబర్ లైసెన్స్ తీసుకుంటున్నాము, జిఎస్టీలు కలిగి ఉన్నాము. గవర్నమెంట్కు అన్ని విధాలుగా సహకరిస్తూ విలువలతో నాణ్యమైన మెటీరియల్ అమ్ముతూ, వస్తువులు అమ్ముతూ మేము ఒక పద్ధతిని పాటిస్తున్నాము.
వస్తువులు.
దయచేసి మీరందరూ మాకు సహకరించేందుగా కోరుచున్నాము. Thank you so much.
ఈరోజు ఫుట్పాత్ మీద చాలా మీకు 49, 59, 69 అని బోర్డులు పెడుతున్నారు. మేము మా షాప్లో 100 రూపాయలకే ఒరిజినల్ గ్లాస్ ఇస్తున్నాము. మేము అంటే గవర్నమెంట్ సర్టిఫికేట్ అన్ని పరిమితులకు లోబడి కరెక్ట్ వస్తువులు మేము అమ్ముతున్నాము. మీరు 50 రూపాయల కక్కుర్తిపడి ఆ గ్లాస్ వేసుకొని మీ విలువైన డిస్ప్లేలు పలగొడుతున్నారు. డిస్ప్లేకి 3000 అవుతుంది. మీరు ఒక్క 50 రూపాయలు ఆలోచిస్తే మీ డిస్ప్లే పలుకుతుంది. అందుకే దయచేసి ఫుట్పాత్ మీద కొనకండి, షాప్లలో కొనండి, మీ ఫోన్లు కాపాడుకోండి.